హలో ఆల్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి చేపల వేపుడు, అరబిక్ స్టైల్లో సాఫీ ఫ్రై. దీన్ని సాఫీ అంటారనమాట. ఈ చేపల్ని నేను ఈరోజు మీకు ఈ చేపల్ని ఎలా ఫ్రై చేయాలి ఏంటి అనేది నేను చూపిస్తాను. ఎందుకు అని అంటే చాలామంది కొత్తగా అరబిక్ కంట్రీస్లో పనికొచ్చే వాళ్ళకి వంట ఎలా చేయాలి ఏంటి అనేది తెలీదు. తెలియకపోయినా సరే ఇక్కడ వీళ్ళు ఖచ్చితంగా చెయ్యాలి అని చెప్పేసి అని అంటారు. అలాంటి వాళ్ళకి ఇలాంటి వీడియోస్ యూజ్ అవుతాయని చెప్పేసి నేను ఇవన్నీ పెడుతున్నాను అనమాట. సో ఈ చేపల్ని ఫ్రై ఎలా చేయాలి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, అవన్నీ కూడా నేను చూపిస్తాను. చాలా సింపుల్, చాలా ఈజీగా అయిపోతుంది ఇది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. నాలుగంటే నాలుగు ఇంగ్రీడియంట్సే కావాలి దీనికోసం. ఇది ఎలా చేయాలి ఏంటి అనే ప్రాసెస్ మొత్తం మీకు చూపిస్తాను నేను ఇప్పుడు. ముందుగా అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు చేపల్ని శుభ్రంగా ఇలా క్లీన్ చేసుకోవాలండి. నీట్గా ఇలా క్లీన్ చేసుకొని బాగా వాష్ చేయాలి వాటిని. దాని కడుపులో ఉన్నవి మొత్తం అన్నీ తీసేసి నీట్గా శుభ్రం చేసుకోవాలన్నమాట. నీట్గా శుభ్రం చేసుకున్న తర్వాత చేపలన్నింటినీ కూడా ఒక జల్లెడ లాంటిది ఉంటుంది కదండి, ప్లాస్టిక్ అలాంటి దాంట్లో ఇందులోనే వేయండి. ఎందుకంటే దానిలో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. అప్పుడు వచ్చేసిన తర్వాత దీనికి కావాల్సిన మసాలా ఏంటనేది కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. దీనికి ముందుగా కావాల్సింది పసుపు. ఒక చిటికెడు పసుపు వేసిన తర్వాత కర్రీ పౌడర్ అని ఇక్కడ ఒకటి ఉంటుంది కదండి అరబిక్ వాళ్ళది. ఆ కర్రీ పౌడరు మన చేపలకి తగ్గట్టు, ఇప్పుడు నేను రెండు కేజీల చేపలు తీసుకున్నాను కాబట్టి నేను ఒక రెండు చెంచాలు తీసుకుంటున్నానండి. ఒక చెంచాడు పసుపు, రుచికి సరిపడగా ఉప్పు. దాని తర్వాత వచ్చేసి బ్లాక్ లెమన్ పౌడర్ అంటారండి వీళ్ళు. బ్లాక్ లెమన్ పౌడర్ వచ్చేసి ఒక చెంచాడు వేసుకుంటున్నాను నేను. దానివల్ల ఏమవుతుందంటే చేపలకి కొంచెం పులుపు టేస్ట్ అనేది వస్తుంది. వీళ్ళకి అది చాలా ఇష్టం. ఈ చేపలకి ప్రత్యేకించి ఖచ్చితంగా బ్లాక్ లెమన్ పౌడర్ అనేది ఉండాలి. ఆ పౌడర్ని కూడా వేసి చక్కగా ముక్కలకి మొత్తం మ్యారినేట్ చేసుకొని ఒక అరగంటకి పక్కన ఉంచేసుకోండి. మీకు టైం లేకపోతే మీరు వెంటనే ఫ్రై చేసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. టైం ఉంటే కానీ ఇలా మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత ప్యాన్లో మీరు ఆయిల్ వేసుకొని ఆయిల్ మంచిగా హీట్ ఎక్కిన తర్వాత ఈ చేప ముక్కలన్నిటిని కూడా వేసుకొని ఇరువైపులా చక్కగా కాల్చుకోవాలన్నమాట. చక్కగా అవి ఫ్రై అయిన తర్వాత మీరు తీసేసి సర్వ్ చేసుకోవటమే. చాలా ఈజీ ప్రాసెస్, చాలా తొందరగా అయిపోతుంది. బిగినర్స్కి అంటే కొత్తగా అరబిక్ కంట్రీస్కి వచ్చిన వాళ్ళకి, వంట రాని వాళ్ళకి ఇలాంటి వీడియోస్ చాలా అంటే చాలా యూజ్ అవుతాయి. సో నేను అలాంటి వాళ్ళ కోసం అని చెప్పేసి ప్రత్యేకించి అరబిక్ వంటల్ని ఎక్కువ పెట్టాలి అని అనుకుంటున్నాను, పెడతాను.
సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ ఇంకా నేను చేయటానికి నాకు కొంచెం మోటివేషన్ అనేది దొరుకుతుంది. నేను కొత్తగా ఛానల్ అయితే ఓపెన్ చేశాను. సో మీ సపోర్ట్ అనేది నాకు చాలా అంటే చాలా అవసరం. మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేసి నా ఛానల్కి చాలా సపోర్ట్ ఇస్తారని కోరుకుంటూ మీ సువర్ణ. ఈ వంట మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో ఏంటో నాకు కామెంట్ చేసి చెప్పండి.